Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట మా శుభాభివందనాలు. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చే వాక్యమును, దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే ఆదికాండము 7వ అధ్యాయము 1వ వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివైయుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ఇక్కడ యెహోవా అయినటువంటి దేవుడు ఆ తరము వారిలో నీతిమంతుడిగా ఒక్కరే కనిపిస్తున్నారట. అతని పేరు నోవాహు. తండ్రి అయినటువంటి దేవుడు తన పోలిక చొప్పున తన స్వారూప్యంలో ఆదామును నిర్మించుకొని తన జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా ఆదాములో జీవవాయువును ఊదిన వెంటనే మొట్టమొదటిగా దేవుని చేత సృజించబడినటువంటి వ్యక్తి ఈ ఆదాము. ఆదాము నుండి, ఆదాము యొక్క ప్రకటెముక నుండి దేవుడు అవ్వను తయారు చేశాడు. మరి ఈ అవ్వ చేసినటువంటి పొరపాటు అనగా మరి సర్పము వచ్చి తనను మోసగించినప్పుడు దేవతల వల్లే మీరు అయిపోతారు, చూడడానికి రమ్యముగా, కన్నులకు చూడడానికి రమ్యమైనది, చాలా చక్కగా ఉన్నదని చెప్పి దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి అవ్వ ఎప్పుడైతే పాపము చేయడానికి ప్రయత్నించిందో, ఎప్పుడైతే తినవద్దన్నటువంటి పండును తిన్నదో మరి పాపము సంక్రమించింది. ఆ తల్లిదండ్రులు చేసినటువంటి తప్పును బట్టి మరి కయీను అలాగనే హేబేలు జన్మించిన తర్వాత ఆదాముకి హవ్వకి మరి తల్లిదండ్రులు కూడా దేవుని మాటకు విధేయత చూపించకుండా దేవుని మాటకు ఆజ్ఞకు అతిక్రమించి పాపము చేసి ఉన్నారు గనక వారు చేసినటువంటి తప్పు ఆ వంశపార్యంగా వచ్చినట్లుగానే కయీను కూడా దేవునికి ఇచ్చేటువంటి అర్పణలో మనస్ఫూర్తిగా ఇవ్వకుండా హేబేలైతే చక్కగా ఇస్తున్నాడు, కానీ కయీను మాత్రము దేశదిమ్మరై తిరిగినట్లుగా దేవునికి ఇచ్చే విషయంలో సరిగ్గా లేకుండా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి కయీను హేబేలు తర్వాత ఇలాగన సంతాన ఉత్పత్తి అయిన తర్వాత మరి ఆ యొక్క తరము వారిలో మనం చూచినట్లయితే దేవుని కుమారులను నరుల కుమార్తెలకు ఇవ్వడం జరుగుతుందంట. ఇక ఇదంతా చూసినప్పుడు దేవునికి సంతాపం కలిగిందంట. అయ్యో నేను ఎందుకు చేశానని చెప్పి మనసులో నొచ్చుకున్నాడట దేవుడు. అప్పుడు ఎవరినైనా మరి నిజముగా చూచినట్లయితే ఎవరైనా నీతిమంతులు కనిపిస్తారా అని ఆయన గమనించినప్పుడు ఆ తరము వారందరిలో కూడా నిందారహితుడుగా నీతిమంతుడుగా నోవాహు కనిపిస్తున్నాడంటండి. చూడండి, మన చుట్టుప్రక్కల పరిస్థితులు అంతా బాగుండి మంచిగా ఉండడం వేరు, కానీ మరి అక్కడ చుట్టుప్రక్కల పరిస్థితులన్నీ కూడా దేవునికి వ్యతిరేక దశలో ఉన్నప్పటికీ కూడా ఈ నోవాహు నీతిమంతుడుగా చక్కగా దేవుని దృష్టిలో మంచిగా ఎదిగినటువంటి ఒక మంచి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా నీ చుట్టుప్రక్కల పరిస్థితులు వ్యతిరేక దశలో ఉన్నప్పటికీ కూడా, నీ యొక్క చుట్టుప్రక్కల పరిస్థితిలో ఎంతగానో చిన్నాభిన్నముగా ఉన్నప్పటికీ కూడా దేవునికి వ్యతిరేక దశలో నడుస్తున్నటువంటి ఆ యొక్క తీరును నువ్వు చూస్తున్నప్పుడు వారితో నీవు కలిసిపోకూడదు. కానీ ఈ నోవాహు వలె నిందారహితుడిగా నీతిమంతుడిగా దేవుని దృష్టిలో ఉన్నట్లయితే నోవాహును రక్షించి నోవాహును బట్టి తన కుటుంబాన్ని రక్షించినట్లుగా నీవు కలిగి ఉన్నటువంటి భక్తిని బట్టి దేవుడు తప్పకుండా నీ కుటుంబాన్ని రక్షిస్తాడు.
ఈ లోకం ఏమని చెప్తుందంటే దేవుని దృష్టిలో నుండి మరి మనము ముందుకు వెళ్తున్నప్పుడు అపవాదైన సాతాను కూడా పొంచి ఉంటుంది గనుక మన బ్రతుకులను, మన జీవితాన్ని సరిచేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉన్నది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట, నీ చుట్టుప్రక్కల పరిస్థితులు ఎలా ఉన్నా సరే దానిని నీవు గమనించి దేవునికి వ్యతిరేకమైన దశలో కాకుండా దేవునికి ఇష్టమైనట్లుగా నీవు జీవించగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న మాట ఇక్కడ చూడండి. నోవాహు యెహోవా అంటున్నాడట, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది. అంత్య దినాలలో మనం ఉన్నాము. ఎప్పుడు దేవుని యొక్క రాకడ వస్తుందో మనకు తెలియదు గనుక మనం ఆయుత్తపరుద్దాం, మనము సిద్ధపడదాం, మన కుటుంబాలను సిద్ధపరచుదాం. మనము నీతిమంతులుగా ఉంటూ ఈ లోక మాలిన్యత మనం అంటించుకోకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉందాం. మన భక్తిని బట్టి మన కుటుంబాన్ని రక్షించుకుందాం, మన కుటుంబాన్ని బట్టి మన సమాజాన్ని రక్షించుకుందాం, మన సమాజాన్ని బట్టి మన సంఘములను, మన యొక్క చుట్టుప్రక్కల ఉన్నటువంటి బంధువులను, రక్త సంబంధికులందరినీ కూడా దేవునికి ఇష్టమైనటువంటి వారిగా మనం మలుచుకుందాం. మరి ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నిందారహితుడివే నీతిమంతుడిగా ఉన్నావని నోవాహుని బట్టి సాక్ష్యం ఇస్తున్నావు ప్రవ్వా. నిజమే, మమ్మల్ని బట్టి తండ్రి నీవు సాక్ష్యం ఇచ్చేటువంటి భక్తి జీవితాన్ని మేము కలిగి ఉండినట్లుగా నీలో ప్రవ్వా మేమందరం అంటుకట్టబడినట్లుగా సహాయం దయచేయండి. లోక మాలిన్యత మాకు అంటకుండా అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని చూస్తున్న నీ బిడ్డలు ఎవ్వరికీ కూడా ప్రవ్వా ఈ లోక మాలిన్యత అంటకుండా పరిశుద్ధత కలిగి నీతిమంతులుగా ఉండడానికి నీ కృపను అనుగ్రహింపచేయండి. నీవే సహాయం దయచేస్తూ ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, అందరికీ నీ ఆరోగ్యములను దీర్ఘాయువును కలుగజేస్తూ అయ్యా నీవే నీ కృపచేత బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.